హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి.
ಲಕ್ಕಿ.
బుధవారము అవ్వ వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ అయితే తెచ్చామండి.
ಲಕ್ಕಿ.
దోశ, ఇడ్లీ.
ಆಗ
కామాక్షమ్మ, నువ్వు చాలా మాట్లాడుతాండావంట వీడియోల్లో, లక్కీ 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 అని తలకాయ తింటాండావంట.
ಹ್ಞೂ ನೀನೇನು ಲಕ್ಕಿ. ಮತ್ತೆ ಹಂಗೆ ಬರ್ತಾರಣ ಚಂದ.
ఏలమ్మా?
చూసేవాళ్ళు బేజారు పడతారు కదా, మన వీడియోలు చూసేవాళ్ళు చెప్తా ఉన్నారు అట్లా అనేసి.
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ.
ఇడ్లీ, ఉడుకుడుకు దోశ,
ఇడ్లీ,
ಊಟ ಮಾಡಮ್ ನೀನು.
చట్నీ, సాంబారు అంతా పెట్టిండారు నాష్టాకి.
ಸಾಂಬಾರ್ ಬೇಡವಾ?
అది అమ్మాయి అమ్మ రాలేదు, అది అట్లనే తింటా ఉంటారు.
ಅಮ್ಮ.
ಅಮ್ಮ ಇಲ್ಲ.
ಅಕ್ಕ ಊರಿಗೆ
ಹ್ಮ್ ಇಲ್ಲ, ಮಲ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಎಲ್ಲರೂ.
రెండు రోజులు మీకు నా
కుడికేనే సంగటి చారు అంతా అంతా బాగా చూసుకున్నారు.
సరే తినమ్మా.
ನೀನು ತಿನ್ನಮ್ಮ.
ఏమి అనుకోకండి, కామాక్షమ్మ అయితే మామూలుగా చాలానే మాట్లాడేది.
ಯಾರು ಮಾತಾಡ್ತೀರಣ್ಣ?
ఇంకోటి ఏమే.
ಲಕ್ಕಿ ತಿನ್ನಿಲ್ಲ. ತಿನ್ನಲ್ಲ. ತಿಂತಿಲ್ಲ ಅಮ್ಮ ನೋಡೋಣ. ಬೈತಾವಣ್ಣ ಅಕ್ಕ ಅಮ್ಮ.
ఎట్లుంది కామాక్షమ్మ దోశ?
ಹ್ಞೂ, ತೊಂದರೆ ಚೆನ್ನಾಗೈತೆ.
ఎట్లుంది? ಚೆನ್ನಾಗೈತಾ? బాగుందంటండి. మనమైతే రెండు రోజులు లేదు కదా, అరుణాచలము, తిరుత్తణి దేవస్థానాలకైతే, సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంకి వెళ్ళాము.
ಚೆನ್ನಾಗೈತಣ್ಣ. ಅಮ್ಮ ಬೈತಾವಣ್ಣ.
ಮಮ್ಮಿ అయితే టైం టైంకి ఫోన్ చేస్తానే ఉన్నారు.
ಅಲ್ಲ ಅಮ್ಮ.
అత్తమ్మ అయితే టైంకి భోజనము, టీ, కాఫీలు. మార్నింగ్ ఒక ఏడు గంటలు ఏడు ఏడు గంటలకంతా అను అయితే కాఫీ పెట్టి అవ్వ వాళ్ళకి ఇచ్చేస్తారండి.
ನೀನು ಊಟ ಮಾಡ.
అలా అత్తమ్మ అయితే అంతా కనుక్కుంటూనే ఉంటారు, టైంకి భోజనం వేసే.
ఆయమ్మలు అట్లే చేసి
ಮಕ್ಕುన్నాను.
అమ్మా.
ನಕ್ಕು ನಕ್ಕುన్నాను.
అత్తమ్మ టైం టైంకి ఫోన్ చేసి కనుక్కుంటూనే ఉన్నారు, అవ్వ వాళ్ళకి భోజనం పెట్టారా లేదా అనేసి. అంతా
ನಕ್ಕು ನಕ್ಕು.
రెండు రోజులు అయిందండి మేము వెళ్ళి. ఇప్పుడు కూడా అత్తమ్మ చాలా టైర్డ్ అయిపోయారు, ఇంట్లో ఉన్నారు. అందుకే నాష్టా అను నేను ఎత్తుకొచ్చాము ఇక్కడికి.
ನೀನು ಊಟ ಮಾಡಮ್ಮ. ಅಮ್ಮ.
Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.
ಅಕ್ಕ ಊರಿಗೆ ಅವಲ್ಲ.
ಹ್ಮ್ ಇಲ್ಲ, ಮಲ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಎಲ್ಲರೂ.
ಊರಿಗೆ ಹೋದ್ರ? ಮಲಗು.
ಹ್ಮ್.
ಹ್ಞೂ, ಯಾಕೆ? ಹಾಂ, ಊಟ ಮಾಡು.
ನಾನು ಮಾಡ್ತೀನಿ.